హాయ్ ఫ్రెండ్స్, 25వ తారీఖు 6వ నెల 2024 మంగళవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. సందడిగా మొదలైన సమావేశాలు అని చెప్పి 18వ లోక్సభ సమావేశాలు ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వడం జరిగినాయి. ఈ 18వ లోక్సభకి ప్రోటెం స్పీకర్గా భర్తృహరి మహతాబు ఎన్నికవటం జరిగింది. ఈ ప్రోటెం స్పీకరు 18వ లోక్సభకి ఎన్నికైనటువంటి సభ్యులందరితోని ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు చూడండి. ప్రోటెం స్పీకర్తో మొట్టమొదటిసారిగా భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించిన తర్వాత ప్రోటెం స్పీకర్గా ఎన్నికైనటువంటి భర్తృహరి మహతాబు లోక్సభలో భారతదేశ ప్రధాని మోడీతో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. 18వ లోక్సభ మొదటి సమావేశాలు ఏ రోజు నుంచి ఏ రోజు దాకా జరిగాయి అని అడుగుతాడు. జూన్ 24 నుంచి జూలై 4వ తారీఖు వరకు 18వ లోక్సభ తొలి సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో లోక్సభ పక్ష నేతగా భారత ప్రధాని నరేంద్ర మోడీ తొలి ఎంపీగా హిందీలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఏ భాషలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది అని అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మోడీ గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, గుజరాతీ భాషలో కాకుండా హిందీలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మోడీ తర్వాత సెంట్రల్ మినిస్టర్లు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వరుస క్రమంలో అక్షర క్రమంలో అండమాన్ నికోబారు నియోజకవర్గానికి చెందినటువంటి లోక్సభ సభ్యుడు బిష్ణుపాద రేతో ఎంపీలు ప్రమాణం మొదలైంది. తర్వాత 18వ లోక్సభ ఏర్పడిన తర్వాత రాజ్యసభ కూడా జూన్ 27వ తారీఖున ప్రారంభం కానుంది, గుర్తుపెట్టుకోండి. 18వ లోక్సభ మొట్టమొదటి సమావేశం ఏ రోజున స్టార్ట్ అయిందంటే జూన్ 24న స్టార్ట్ అయితే రాజ్యసభ ప్రారంభం 18వ లోక్సభ తర్వాత ఏర్పడిన తర్వాత రాజ్యసభ మొట్టమొదటి ప్రారంభం జూన్ 27వ తారీఖుని. జూన్ 27వ తారీఖునే ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించనున్నారు, గుర్తుపెట్టుకోండి. 18వ లోక్సభ ఎన్నికల అనంతరము ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మొట్టమొదటి ఉభయ సభల సమావేశం ఉద్దేశించి తొలి ప్రసంగం ఏ రోజున చేశారు అని అడుగుతాడు. జూన్ 27, ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇందులో కేంద్ర కేబినెట్లో విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకరు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. వీళ్ళిద్దరూ లోక్సభ సభ్యులు కాదు, రాజ్యసభ సభ్యులుగా ఉండి సెంట్రల్ మినిస్టర్లు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు అని అడుగుతాడు. కేంద్ర కేబినెట్లో విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకరు, అలాగే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రాజ్యసభ సభ్యత్వంతో సెంట్రల్ మినిస్టర్లు చేస్తున్నారు. కేంద్ర సహాయ మంత్రుల జార్జ్ కురియన్, రవనీత్ సింగ్ ప్రస్తుతానికి ఏ సభలోనూ సభ్యులుగా లేరు, గుర్తుపెట్టుకోండి. కేంద్ర సహాయ మంత్రులుగా ఉండి లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సభ్యత్వం లేకుండా కేంద్ర సహాయ మంత్రులుగా చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు అని అడుగుతాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. జార్జ్ కురియన్, నవనీత్ సింగ్ ప్రస్తుతానికి ఏ సభలోనే సభ్యులుగా లేరు. వీళ్ళు 6 నెలల లోపు ఏదో ఒక సభలో సభ్యత్వం తీసుకోవాలి, లేకపోతే వీళ్ళ యొక్క సభ్యత్వం కానీ ఈ మంత్రులుగా ఉన్నటువంటి పోస్టులు కానీ రాజీనామా చేయవలసి ఉంటుంది. లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి 22 భాషల్లోనే ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. భారతదేశంలో ఎన్ని అధికార భాషలు ఉన్నాయి అని అంటే 22 భాషలు. భారత రాజ్యాంగంలో ఎన్నో షెడ్యూల్లో ఈ 22 భాషలను పొందుపరిచారు అని అడుగుతాడు. భారత రాజ్యాంగంలో 8వ షెడ్యూల్లో క్వశ్చన్ అడుగుతాడు, లోక్సభకు ఎన్నికైనటువంటి సభ్యులతో ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారని అంటే మొదట ప్రోటెం స్పీకరు లోక్సభకు ఎన్నికైనటువంటి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. కానీ ప్రోటెం స్పీకర్ని ప్రమాణ స్వీకారం ఎవరు చేయిస్తారు అని అడుగుతాడు. ప్రోటెం స్పీకర్గా భర్తృహరి మహతాబ్తో ప్రమాణం చేయిస్తున్నటువంటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఇక్కడ చూడండి, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రోటెం స్పీకర్ని ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ప్రజెంట్ లోక్సభలో ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి అనే 2 కూటమిలు ఉన్నాయి. ఇందులో ఎన్డీఏ కూటమికి ఎన్ని స్థానాలు నెగ్గింది అని అడుగుతాడు. 293 స్థానాలు ఉన్నాయి. అదేవిధంగా ఇండియా కూటమికి ఎన్ని స్థానాలు ఉన్నాయి అని అడుగుతాడు. 234. ఇంపార్టెంట్ ఇది. రాజ్యసభ పక్ష నేతగా నడ్డా అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ భాజపా పార్టీ, బీజేపీ పార్టీ తరపున రాజ్యసభ పక్షగా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు అని అడుగుతాడు. జేపీ నడ్డా. ప్రస్తుతం కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా జేపీ నడ్డా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభ పక్షగా ఎవరున్నారు అని అడుగుతాడు. కాంగ్రెస్ సభాపక్ష నేతగా మల్లికార్జున ఖర్గే. కేరళ కాదు కేరళం అని చెప్పి పేరు మార్పు కోరుతూ ఏకగ్రీవ తీర్మానం చేసినటువంటి ఆ రాష్ట్ర శాసనసభ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో కేరళ పేరును ఏ పేరుగా ఆ రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆమోదించడం జరిగింది అని అడుగుతాడు. కేరళం ఇంపార్టెంట్. కేరళ ముఖ్యమంత్రి పేరు ఏమిటి అని అడుగుతాడు. కేరళ ముఖ్యమంత్రి పేరు పినరయి విజయన్. సరోగసి తల్లులకు 6 నెలల ప్రసూతి సెలవు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రభుత్వ మహిళా ఉద్యోగులు సరోగసి అంటే అద్దె గర్భం విధానంలో సంతానం పొందినట్లయితే ఇకపై వాళ్ళకి 180 రోజులు సెలవు లేదా 6 నెలలు సెలవు తీసుకోవచ్చని చెప్పి సెంట్రల్ సివిల్ సర్వీసెస్ రూల్స్ 1972కు కేంద్ర ప్రభుత్వం సవరణలు చేయడం జరిగింది. సరోగసి ద్వారా తల్లులైనటువంటి వాళ్ళకి ఇటీవల కాలంలో కేంద్రం ఎన్ని నెలలు ప్రసూతి సెలవులను ప్రకటించింది అని అడుగుతాడు. 6 నెలలు, లేదా రోజులు చూసుకున్నట్లయితే 180 రోజులు. ఎమర్జెన్సీ 50వ ఏడాదిలోకి ఎమర్జెన్సీ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారతదేశంలో ఎమర్జెన్సీని ఏ సంవత్సరంలో విధించారు అని అడుగుతాడు. 1975 జూను 25వ తేదీ అర్ధరాత్రిన విధించడం జరిగింది. 1975లో భారతదేశ ప్రధానిగా ఎవరు ఉన్నారంటే ఇందిరాగాంధీ. ప్రాభవం కోల్పోతున్న G7 సదస్సు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో G7కి సంబంధించి ఇటీవల జరిగినటువంటి స్విట్జర్లాండ్ శాంతి సదస్సుకు సంబంధించి ఒక కీలకమైన పాయింట్స్ ఉన్నాయి, అవి ఒకసారి చూడండి. అసలు G7 summit, G7 అనే గ్రూపు ఏ సంవత్సరంలో ఏర్పడింది అని అడుగుతాడు. 1975లో ఏర్పాటు అవ్వడం జరిగింది. G7లో ఏ ఏ దేశాలు ఉంటాయి అని అడుగుతాడు. America, Canada, Britain, France, Germany, Italy, Japan సభ్య దేశాలు ఉంటాయి. ఈ సభ్య దేశాలను గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక దేశాన్ని మిస్ చేసి క్వశ్చన్ అడుగుతాడు, G7లో లేనటువంటి దేశం ఏది అని చెప్పి గుర్తించండి అని అడుగుతాడు. కాబట్టి America, Canada, Britain, France, Germany, Italy, Japan. ఈ G7 group G8గా కూడా రష్యా చేరటంతో G8గా మారింది. కానీ రష్యా క్రిమియాని 2014లో ఉక్రెయిన్లో ఉన్నటువంటి క్రిమియాని 2014లో ఆక్రమించడం ద్వారా రష్యాని G8 నుంచి తొలగించి మళ్ళీ తిరిగి G7గా మారటం జరిగింది. రష్యాని G8 నుంచి ఎప్పుడు తొలగించారు అని అడుగుతాడు. 2014లో. ఇటీవల కాలంలో G7 summit ఏ దేశంలో జరిగింది అని అడుగుతాడు. లేదా 2024లో G7 summit ఏ దేశం ఆతిథ్యం ఇచ్చింది అని అడుగుతాడు. ఇటలీ దేశము. ఏ ఏ తారీఖుల్లో ఈ సదస్సు నిర్వహించారు అని అడుగుతాడు. జూను 13, 14, 15 తారీఖుల్లో 2024లో జూన్ 13, 14, 15 తారీఖుల్లో ఇటలీలో నిర్వహించడం జరిగింది. వచ్చే ఏడాది 2025లో G7 summit ఏ దేశంలో జరుగుతుంది అని అడుగుతాడు. కెనడాలో జరుగుతుంది. 2024 13, 14, 15 తేదీల్లో నిర్వహించినటువంటి G7 సమ్మిట్లో ఆహ్వానితుని హోదాలో ఏ దేశ అధ్యక్షుడిని పిలవటం జరిగింది అని అడుగుతాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడైనటువంటి జెలెన్స్కీను ఆహ్వానితుని హోదాలో పాల్గొనడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఈ 2024లో నిర్వహించినటువంటి G7 సమ్మిట్లో ఉక్రెయిన్కి G7 summit దేశాలు ఎన్ని వేల కోట్ల డాలర్లు సహాయంగా అందించాలని చెప్పి నిర్ణయించుకున్నాయి అని అడుగుతాడు. 5,000 కోట్ల డాలర్లను ఉక్రెయిన్కు సహాయంగా అందించాలని చెప్పి G7 summit నిర్ణయించుకుంది. ఈ 5,000 కోట్ల డాలర్లను ఎక్కడి నుంచి తీసి ఇచ్చారు అని కూడా అడుగుతాడు. పాశ్చాత్య దేశాలు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి రష్యాకి సంబంధించినటువంటి ఆస్తుల నుంచి ఈ 5,000 కోట్లను ఉక్రెయిన్కి సహాయంగా అందించాలని చెప్పి G7 దేశాలు నిర్ణయించుకున్నాయి. ఇంపార్టెంట్, ఎక్కడి నుంచి ఈ ఇంత సహాయం, ఆర్థిక సహాయం చేశాయి అని అడుగుతాడు ఖచ్చితంగానే. ఇటీవల కాలంలో ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం స్విట్జర్లాండ్లోనూ కూడా ఒక కీలకమైన సదస్సును నిర్వహించడం జరిగింది. ఆ కీలకమైన సదస్సుని ఏ తారీఖులో నిర్వహించారు అని అడుగుతాడు. 2024 జూను 15 మరియు 16 తారీఖుల్లో ఈ కీలకమైన సదస్సుని నిర్వహించడం జరిగింది. G7 ఎందుకు తన ప్రాబల్యం కోల్పోతుంది అని అంటే G20 నిర్ణయాలే ముఖ్యము అని చెప్పి ఒక చిన్న ఆర్టికల్ కూడా రాశాడు. ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూడండి. G7 కన్నా బ్రిక్స్, SCOలు పోను పోను ఎక్కువ ఆర్థిక ప్రాధాన్యం సంతరించుకుంటున్నాయి. ప్రపంచ జనాభాలో G7 దేశాల వాటా 10%. బ్రిక్స్లో ఉన్నటువంటి సభ్య దేశాలు ఒకసారి చూడండి. బ్రిక్స్లో భారత్, చైనా, బ్రెజిల్, రష్యా, దక్షిణాఫ్రికా బ్రిక్స్లో ఉన్నటువంటి సభ్య దేశాలు. బ్రిక్స్ యొక్క సభ్య దేశాల వాటా ప్రపంచ జీడిపిలో 45%. ప్రపంచ జీడిపిలో G7 వాటా 30% అయితే బ్రిక్స్ వాటా 32%. అదేవిధంగా షాంఘై సహకార సంస్థ సభ్య దేశాలు, SCOలో ఉన్నటువంటి సభ్య దేశాలు కూడా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. సభ్య దేశాలు క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. షాంఘై సహకార సంస్థ SCOలో ఉన్నటువంటి సభ్య దేశాలు China, Bharat, Russia, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Tajikistan, Uzbekistan. ఇవి SCOలో ఉన్నటువంటి సభ్య దేశాలు. ఇవి ప్రపంచ జనాభాలో 42%, ప్రపంచ జీడిపిలో 25% ఆక్రమించాయి. ఆఫ్రికన్ యూనియన్తో కలిసి G1గా మారిన G20లో G7 సభ్య దేశాలకు సభ్యత్వం ఉంది. ప్రపంచ జనాభాలో మూడింట రెండు వంతులకు, ప్రపంచ జీడిపిలో 85%కి, అంతర్జాతీయ వాణిజ్యంలో 75%కి G20 మూలం. కాబట్టి G20 తీసుకునే నిర్ణయాల కన్నా G20 నిర్ణయాలే, G7 తీసుకునే నిర్ణయాల కన్నా G20 నిర్ణయాలే ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. భారత్ బంగ్లా చట్టా పట్టాలు అని చెప్పి ఇటీవల కాలంలో బంగ్లాదేశ్ ప్రధాని అయినటువంటి షేక్ హసీనా భారతదేశ పర్యటనకు రావటం జరిగింది. భారతదేశ పర్యటనకు బంగ్లాదేశ్ ప్రధాని ఇటీవల ఏ ఏ తారీఖుల్లో రావడం జరిగింది అని అడుగుతాడు. 2024 జూను 21, 22 తారీఖుల్లో బంగ్లాదేశ్ ప్రధాని అయినటువంటి షేక్ హసీనా గారు భారతదేశ పర్యటనకి రావడం జరిగింది. ఇందులో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి, అవి వాటిని ఒకసారి గమనించండి. అకౌరా అగర్తల అనే రైల్వే మార్గాన్ని బంగ్లాదేశ్లో నిర్మించడం జరిగింది. ఈ రైల్వే మార్గాన్ని నిర్మించడం ద్వారా బంగ్లాదేశ్ నౌకాశ్రయాలైనటువంటి చిట్టగాంగు, మాంగ్లాలతో అనుసంధానం ఏర్పడి దాంతో భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలకు ఓడరేవుల నుంచి బంగ్లాదేశ్లో తయారయ్యేటటువంటి టెక్స్టైల్ సంబంధించినటువంటి మిగతా ఇతర దిగుమతి సరుకులకు సంబంధించి దిగుమతులు పెరగటం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఈ రైల్వే మార్గం ఏ దేశంలో ఉంది అని అడుగుతాడు చూడండి. అగౌరా అగర్తల రైల్వే మార్గం.
ఈ రైల్వే మార్గం నిర్మించడం ద్వారా రవాణా ఖర్చుల భారం కూడా బాగా తగ్గింది భారతదేశానికి. అంతేకాకుండా బంగ్లాదేశ్లో అడుగుపెట్టేందుకు చైనా సుదీర్ఘకాలంగా ప్రయత్నిస్తోంది. భారత్లోని సిక్కింలో జన్మించి అనంతరము బంగ్లాదేశ్లో ప్రవేశించేటటువంటి తీస్తా నది ప్రాజెక్టు నిర్మాణానికి సాయం చేస్తామని బీజింగ్ గత డిసెంబర్లో ముందుకు రావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, తీస్తా నది ఎక్కడ జన్మించింది అని అడుగుతాడు. భారతదేశంలో సిక్కిం రాష్ట్రంలో జన్మించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్కి భారతదేశానికి ఈ పర్యటన నిమిత్తము ఈ తీస్తా నది మీద ప్రాజెక్ట్ నిర్మించే బాధ్యత భారతదేశం తీసుకోవటం కూడా జరిగింది. తీస్తా నది మీద ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఒప్పందం ఏ రెండు దేశాల మధ్య జరిగింది అని అడుగుతాడు. బంగ్లాదేశ్, భారత్. తీస్తా నదీ జలాల పంపిణీకి సంబంధించి ఏ సంవత్సరంలో తాత్కాలిక ఒప్పందం కుదిరింది అని అడుగుతాడు. భారతదేశానికి బంగ్లాదేశ్కి 1983లో. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అదేవిధంగా ఈ వీసా సౌకర్యానికి సంబంధించి కూడా ఒప్పందం కుదిరింది. ఈ వీసా సౌకర్యం దేనికి కల్పిస్తున్నారు అని అంటే సమీకృత ఆర్థిక భాగస్వామ్య ఒప్పందంలో భాగంగా వైద్యం కోసం భారత్కు వచ్చే బంగ్లాదేశీయులకు ఈ వీసా సౌకర్యాన్ని కల్పించనున్నారు. అంతేకాకుండా ఇటీవల ఈ ఒప్పందంలో భాగంగా బంగ్లాదేశ్లోని భారత సహాయ కమిషనర్ కార్యాలయాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఎక్కడ అని అడుగుతాడు. బంగ్లాదేశ్లో కీలక నగరమైనటువంటి రంగపూర్లో భారత సహాయ కమిషనర్ కార్యాలయాన్ని ప్రారంభించడం జరుగుతుంది. బంగ్లాదేశ్ ప్రధాని భారత పర్యటనలో భాగంగా ఎన్ని రంగాల్లో ఒప్పందాలు కుదిరాయి అని అడుగుతాడు. 10 రంగాల్లో ఒప్పందాలు కుదరటం జరిగినాయి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ 10 రంగాల్లో 7 కొత్త ఒప్పందాలు దేనికి సంబంధించినవి అంటే డిజిటల్, సముద్ర వాణిజ్యము, అంతరిక్షం, రైల్వే అనుసంధానము, హరిత సాంకేతికత, సముద్ర పరిశోధన, రక్షణ, వ్యూహాత్మక రంగాలకు సంబంధించి 7 కొత్త ఒప్పందాలు చేసుకున్నారు. మిగతావి ఆరోగ్యము, ఔషధ రంగాలు, విపత్తు ప్రతిస్పందన నిర్వహణ, మత్స్య సంపదలకు సంబంధించి మరో 3 కొత్త ఒప్పందాలపైన ఉభయ దేశాల ప్రతినిధులు సంతకాలు చేయడం జరిగింది. అదేవిధంగా గంగా నదీ జలాలపై ఒప్పంద గడువు 2026తో ముగుస్తుంది. భారత్కి బంగ్లాదేశ్కి మధ్య గంగా నదీ జలాల ఒప్పందం ఏ సంవత్సరంతో ముగుస్తుంది అని అడిగితే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, 2026తో ముగుస్తుంది. కరెంటు ఖాతా మిగులు 47,000 కోట్లు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారతదేశం యొక్క జనవరి మార్చి కరెంటు ఖాతా మిగులు ఎంత అని అడుగుతాడు. 47,000 కోట్లు. డాలర్స్లో చూసినట్లయితే $5.7 బిలియన్. జార్ఖండ్లో భూగర్భ బొగ్గు గ్యాసిఫికేషన్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. తొలి ప్రయోగాత్మక ప్రాజెక్టును ప్రారంభించినటువంటి ఈస్టర్న్ కోల్ఫీల్డ్ గుర్తుపెట్టుకోండి. కోల్ ఇండియా అనుబంధ సంస్థ ఈస్టర్న్ కోల్ఫీల్డ్ భూగర్భ బొగ్గు gasification, underground coal gasification UCG project ప్రయోగాత్మకంగా జార్ఖండ్లో ప్రారంభించింది. ఏ రాష్ట్రంలో ప్రారంభించింది అని అడుగుతాడు. జార్ఖండ్లో. ఇది మండే వాయువుగా మార్చే పద్ధతి గుర్తుపెట్టుకోండి. భూమి కింద ఉన్నటువంటి బొగ్గుని మండించడం ద్వారా ఉత్పత్తి అయ్యేటటువంటి శక్తి ద్వారా methane, hydrogen, carbon monoxide, carbon dioxide వంటి విలువైన వాయువులుగా మార్చడం జరుగుతుంది ఈ బొగ్గును మండించడం ద్వారా. వీటిని విద్యుత్ ఉత్పత్తితో పాటు సింథటిక్ న్యాచురల్ గ్యాస్ ఇంధనాలకు, రసాయన ఫీడ్ స్టాక్గా, ఎరువులు, పేలుడు పదార్థాలకు, పారిశ్రామిక అప్లికేషన్లకు ఉపయోగించవచ్చు. ఈ ప్రాజెక్టు జార్ఖండ్లోని జమ్తారా జిల్లాలోని కస్తా కోల్ బ్లాక్లో ప్రారంభించడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ పురుషుల T20 ప్రపంచ కప్పు జరుగుతుంది. ఏ దేశంలో జరుగుతుందంటే వెస్టిండీస్ మరియు యుఎస్ఏ సంయుక్తంగా ఈ 2024 T20 ప్రపంచ కప్కి ఆతిథ్యం ఇస్తున్నాయి. ఎన్ని దేశాలు పాల్గొంటున్నాయి అంటే 20 దేశాలు పాల్గొన్నాయి ఈ ప్రపంచ కప్లో. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా నిర్వహించారంటే జూన్ 2 నుంచి జూన్ 29 వరకు ఈ ప్రపంచ కప్ జరుగుతుంది.